Good afternoon. నా పేరు ఆశీర్వాద్, నేను కాకినాడలో ఉంటాను. ఆ, నేను క్యాన్సర్ జర్నీ చెప్పేటప్పుడు బిఫోర్ నైన్ మంత్స్ బిఫోర్ మా పేరెంట్స్ ఇద్దరు కోవిడ్లో చనిపోయారు. చనిపోయిన ఫ్యూ మంత్స్కి నాకు థైరాయిడ్ దగ్గర కొంచెం డిఫరెంట్గా ఉందనిపించినప్పుడు లోకల్ ఒక ఫ్యామిలీ డాక్టర్తో నేను ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళి స్కానింగ్ తీసుకుంటున్నప్పుడు థైరాయిడ్ గ్రోత్ పెరుగుతున్నట్టు నేను చూశాను. ఇందాక నుంచి డాక్టర్స్ చెప్తా ఉన్నప్పుడు సరైన సమాచారం, సరైన నిర్ణయం, సరైన జీవన విధానానికి నడిపిస్తుంది అన్నట్టుగా. సో నాకు డిసీజ్ ఉందనే విషయం అర్థమైంది. సో దాన్ని ఎవరు క్యూర్ చేయగలుగుతారు, ఎవరు స్కిల్ఫుల్ డాక్టర్స్ మనకి అవైలబుల్గా ఉన్నారు సిటీలో అన్నప్పుడు నాకు డాక్టర్ ప్రషోబ్ గారు పరిచయం అయ్యారు అనమాట. ఇన్ జనరల్లీ పేషెంట్ కేర్ తీసుకోవడం కంటే ఈ క్యాన్సర్ జర్నీలో హోల్ పర్సన్ కేర్ అన్నట్టుగా, అంటే not only is targeting about my disease, is target about my emotions also. I'm so thankful to Prashob doctor గారు, ఎస్పెషల్లీ నర్సెస్ కూడా, ఎస్పెషల్ సరోజా సిస్టర్ కానీ. అంటే ఈ టూ ఇయర్స్ జర్నీలో వాళ్ళు ఎంతలా నాకు అటాచ్ అయ్యారనంటే United by Unique అన్నట్టుగా they are like a family friends మాట. సో చాలా ఈజీగా నేను ప్రషోబ్ గారిని అప్రోచ్ అవ్వచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు నా ప్రతి ఫీలింగ్ని షేర్ చేసుకోవచ్చు. మేబీ నేను ఈ క్యాన్సర్ జర్నీ ద్వారా ఏం నేర్చుకున్నాను అని అంటే, నేను మా పేరెంట్స్ని మిస్ అయ్యాను, కానీ ఒక న్యూ పీపుల్ని నా ఫ్యామిలీలో యాడ్ అవ్వడానికి సో బ్లెస్సెడ్ మేడం. ఎస్పెషల్లీ క్యాన్సర్ జర్నీలో నేను ఏం నేర్చుకున్నానంటే గుడ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడం నేర్చుకున్నాను అనమాట. So I'm so blessed. ఎందుకనంటే ఇంతకు ముందు లైఫ్ని ఇష్టం వచ్చినట్టుగా తినడం, ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉండేవాడిని. ఈ సర్జరీ అయిన తర్వాత ఈ ప్రాసెస్ గుండా వెళ్తూ ఉన్నప్పుడు లైఫ్ని ఎంత బ్యూటిఫుల్గా, ఎంత బ్యూటిఫుల్ ఫుడ్ తోటి రన్ చేయాలో నేర్చుకున్నాను. I'm thank God to గాడ్కి thanks చెప్తా ఉన్నాను, ఎస్పెషల్లీ medicover గారికి, సిస్టర్ సరోజా గారికి, ఎస్పెషల్లీ ప్రషోబ్ గారు. I'm so thank you అండి. Thank you for this opportunity.
Manage చేయాలి, తర్వాత అక్కడ నాకు సర్వీస్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు, హైదరాబాద్లో బెటరా, కాకినాడ బెటరా, రాజమండ్రి బెటరా అని వెతుకుతున్న టైంలో వరల్డ్ క్లాస్ బెస్ట్ ట్రీట్మెంట్ ఇక్కడే ఉంది, that best doctors కూడా ఇక్కడే ఉన్నారు, ప్రాబ్లం ఏం లేదు, ఇక్కడ మేము ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేసి డాక్టర్ గారిని అప్రోచ్ అవగానే నాకు విషయం తెలిసింది. డాక్టర్ ప్రసోబ్ సార్ని రిఫర్ చేశారు వేరే డాక్టర్ గారు. అక్కడికి వచ్చి సార్ని కలవగానే నాకు ధైర్యం వచ్చింది. ఆయన అకాడమిక్ బ్యాక్గ్రౌండ్స్ కానీ ఇక్కడ ట్రాక్ కానీ చూస్తే నాకు కంప్లీట్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంక ఇక్కడ చేయించుకుంటేనే కరెక్ట్ అని కొంత హోప్తో స్టార్ట్ చేసాం. ఒక పక్కేమో బ్లడ్ బాగా లెస్, రికవర్ అయ్యేంత వరకు ఆపి రికవర్ అయిన తర్వాత సార్ చేతుల మీద ఆపరేషన్ జరగడం, అయిన వెంటనే Muralidhar sir follow up further follow up chemotherapy Muralidhar sir చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ one year almost one year అవుతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి సర్జరీ స్టార్ట్ చేసి completely healthy. Last three four months back వచ్చి పెట్ స్కాన్ చేస్తే ఏ ట్రేసెస్ లేవని చెప్పారు. చాలా హ్యాపీ. కానీ ఇది సింపుల్గా చెప్పడం జరిగింది. కానీ ప్రతి స్టెప్లోనూ అప్రో హాస్పిటల్ ఫైండ్ అవుట్ చేయడంలో కానీ, డాక్టర్ గారిని ఫైండ్ అవుట్ చేయడంలో కానీ, డాక్టర్ గారిని అప్రోచ్ అయిన తర్వాత ఆయన ఇచ్చిన కంఫర్ట్, చక్కగా మాట్లాడి మీకు ఏ ప్రాబ్లం ఉండదు, ట్రీట్మెంట్ ఇక్కడ చక్కగా వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పడం కానీ, అలాగే ఆ చెప్పిన విధంగానే ఆపరేషన్ విషయంలో అంత కేర్ఫుల్గానే చేసిన తర్వాత ఫాలోఅప్ నర్సింగ్ స్టాఫ్ ఎంతో చక్కగా హెల్ప్ చేశారు. ఏ టైంలో మాకు ఏ డౌట్ వచ్చినా వెంటనే రీచ్ అవ్వడానికి సహాయం చేయడం, అలాగే ప్రతి విషయంలోనూ పర్సనల్ కేర్ తీసుకున్న విధంగా సిస్టర్ సరోజిని సిస్టర్ మాకు ప్రతి విషయంలోనూ కోఆపరేట్ చేశారు. ఏ చిన్న డౌట్ ఉన్నా వెంటనే అప్రోచ్ అవ్వడం, ఇలా వేసుకోవచ్చా లేదా, ఇలా తినేసాను, ఇలా తినొచ్చా లేదా, ప్రతి ఒక్కటి పర్సనల్ కేర్ తీసుకుని మరీ హెల్ప్ చేశారు. అది అయిపోయిందంటే ఫర్దర్ ఫాలో అప్ మురళీధర్ సార్ని అప్రోచ్ అయ్యేసరికి సార్ మా మాట్లాడే విధానం కానీ, ట్రీట్ చేసే విధానం కానీ, ఆయన ఎంకరేజ్ చేసే విధానం కానీ, నాకు కొంచెం ధైర్యం చెప్పే విధానం కానీ, మొత్తం ఆల్మోస్ట్ నాకు తర్వాత ఏం జరుగుతుందో, ట్రీట్మెంట్లో ఏం జరుగుతుందో తెలియదు కానీ అప్పటికే నాకు కంప్లీట్ హీల్ అయినట్లు అనిపించింది అనమాట మురళీ సార్ని కలిసేసరికి. ఎప్పుడు విజిట్ ఉన్న ప్రతిసారి సార్ని చూడగానే కొండంత ధైర్యం, అంత చక్కని జస్ట్ not just treatment, ఆయన చేసే కంఫర్ట్ కానీ, ఆయన ఇచ్చే ధైర్యం కానీ చాలా నిజంగా completely thankful to the doctors. After ఇప్పుడు నాకు last three months back P E T scan చేయడం జరిగింది, ఏ ట్రేసెస్ లేవు. మళ్ళీ థర్డ్ మంత్ తర్వాత ఇప్పుడు విజిట్కి వచ్చాను, ఇప్పటికే ఏ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, కంప్లీట్లీ హీల్డ్ అయ్యాను. Thank you Medicover, thank you Medicover, thank you.
వేదికను అలంకరించినటువంటి డాక్టర్లకి అందరికీ నిండు వందనాలు. అలాగే వీక్షించిన పెద్దలకి అందరికీ కూడా నిండు వందనాలు తెలుపుతున్నాను. నా పేరు దేవమణి, నేను పెనుగుడు నుంచి వచ్చాను. ఇక్కడ నాకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు తీసుకొచ్చినప్పుడు మరి అన్ని టెస్టులు అవ్వాయి. ప్రసోబ్ సార్ గారే చాలా బాగా ట్రీట్మెంట్ చేశారు. అలాగే మురళీ సార్ గారు కూడా ప్రతి విషయంలో కూడా నాకు తోడుగా ఉండేవారు. ఎప్పుడు వచ్చినా కాడికి మర్యాదగా మాట్లాడుతూ చక్కని ట్రీట్మెంట్ అందిస్తూ ఉండేవారు. ప్రసాద్ సార్ గారు నా ఆపరేషన్ కూడా సక్సెస్గా చక్కగా జరిగించారు. అలాగే ఎప్పుడు వచ్చినా కాటికి వారు చక్కగా మాట్లాడేవారు. వారి మాటల్లోనే సగం నొప్పి తగ్గినట్లుగా అనిపించింది. అలాగే ఒక్క మాట చెప్తున్నాను, రేడియేషన్ విషయంలో కానీ సిస్టర్ అక్కడ నిలబడే సిస్టర్ వారు కూడా హెల్ప్ చేశారు. అలాగే సరోజిని సిస్టర్ గారు కూడా ప్రతి విషయంలో మంచిగా మాట్లాడేవారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చక్కగా మాట్లాడేవారు. ఈ medicover సెంటర్లో చక్కని ట్రీట్మెంట్ జరుగుతుంది. నేను అందరికీ కూడా చెప్తూ ఉంటున్నాను. అలాగే మరి నేను ఎప్పుడు వచ్చిన కాటికి నేను ఒంటరిగానే వచ్చేదాన్ని. నా వెనకాల బ్యాక్ బ్యాక్ అసలు నా ఫ్యామిలీ రౌండ్ నాకు ఎవరు లేరు. నా తల్లిదండ్రులు కూడా మరణించారు. మరి మురళీ సార్ గారు చెప్పినట్లుగా ధైర్యంగా ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్. నేను ధైర్యంగానే ఉండి ఎప్పుడు వచ్చినా కాడికి మురళీ సార్ గారు అడిగేవారు, అమ్మ నీ కూడా ఎవరూ రాలేదా, ఎవరూ రాలేదంటే రాలేదు సార్, నేను ఒక్కదాన్నే వస్తున్నాను సార్ అని ధైర్యంగా నేను వారితో చెప్పేదాన్ని. వారికి కూడా నిండు వందనాలు. అలాగే మరి రేడియేషన్ విషయంలో కూడా డాక్టర్ గారు వారి పేరు నాకు భాస్కర్ గారు వారు కూడా ఎప్పుడు వచ్చిన గట్టికి మరి బాగా చేశారమ్మా, మరి ఓకే నువ్వేం కంగారు పడక తల్లి, మంచిగా ఉండేవారు అని చెప్పేవారు. ఏది ఏమైనా కాటికి నిజంగా ఈ medicover సెంటర్ ట్రీట్మెంట్ జరుగుతుంది, చాలా అద్భుతము. మరి సో ఒకసారి రేడియేషన్ పెట్టుకుంటాడు వరలక్ష్మి సిస్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మీకు రూమ్ ఇస్తామమ్మా, ఏమీ కంగారు పడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి అని కూడా చెప్పేవారు. ఇక్కడ ప్రతి ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఆరోగ్యశ్రీ మొదలుకొని డాక్టర్స్ మొత్తం అందరూ కూడా చక్కగా ప్రేమించి ఆదరిస్తూ మంచి ట్రీట్మెంట్ జరుగుతూ ఉండేది. మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవాదేవుడికి వందనాలు. మరి ముఖ్యంగా ఏంటంటే మనం కోల్పోకూడదు ధైర్యము. ధైర్యముగా ఉంటే ఏ రోగాన్నైనా మనం జయించగలదు. మెయిన్ ఇంపార్టెంట్ అది. నిజంగా నాకు వెనకాల ఎవరు లేరు, నేను ఒంటరిగానే వస్తాను, ఒంటరిగానే వెళ్తాను medicoverకి. ఏది ఏమైనా కాటికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఆరోగ్యంగా ఉన్నాను ఈ యొక్క medicoverలో నేను చేయించుకున్నందుకు. ఓకే, ధన్యవాదాలు.
A unique one for unity. So this is the slogan. అంటే ఈ కేన్సర్ అన్న ఒక వ్యాధి ఎంతగా యునీక్ అంటే మన పేషెంట్స్ డాక్టర్ రిలేషన్షిప్ కూడా అంతే యునిక్గా ఉంటుంది, మనల్ని కలుపుతుంది, యునైట్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి మనం చెప్పే వైద్యం స్టేజ్ని బట్టి కానీ, వాళ్ళ ఇంటి పరిస్థితి కానీ, వాళ్ళ వయసును బట్టి కానీ అది మారుతూనే ఉంటుంది. సో దానివలన మనం పేషెంట్కి ఏదైతే ట్రీట్మెంట్ చెప్తున్నామో ఈ సమస్యలు అంటే వాళ్ళ వెనకాల ఉన్న సమస్యలను కూడా మనం తెలుసుకొని ట్రీట్మెంట్ చేయడం వలన మనకి సక్సెస్ రేట్స్ ఎక్కువ దొరుకుతుంది. సో దాన్నే మనం ఎంపతి అంటున్నాం. అంటే ఎదురుగా ఉన్న పేషెంట్ యొక్క భావాలను కూడా డాక్టర్ అర్థం చేసుకుని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేస్తేనే దానికి సక్సెస్ రేట్స్ అంటే మంచి ఫలితాలు ఉంటాయి. సో అందుకే దీన్ని ఒక యునీక్ యునైట్ చేస్తుంది, మనల్ని కలుపుతుంది ఈ యొక్క వైద్యం. ఎప్పుడైతే మనం పేషెంట్తో చెప్తున్నామో, ఈ ఎప్పుడైతే వాళ్ళ బాధల్ని అర్థం చేసుకుంటున్నామో మనల్ని కలుపుతుంది. ఈ యొక్క వ్యాధి మనల్ని కలుపుతుంది, ఎవరిని డాక్టర్ పేషెంట్షిప్ రిలేషన్షిప్ని బాగా స్ట్రాంగ్ చేస్తుంది. సో నాకు తెలిసిన చాలామంది స్ట్రాంగ్ రిలేషన్షిప్ అంటే నా రిలేషన్షిప్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. సో అది చూసి చాలా ఆనందిస్తున్నాను. సో అందరికీ మరొకసారి world cancer day సందర్భంగా మనం ఒక మంచి ఫలితాలు చూడాలంటే మనకు మంచి రిలేషన్షిప్ యునైటెడ్గా ఉండాలి అని కోరుతూ ధన్యవాదాలు.